జగ్గంపేట టీడీపీలో జ్యోతుల చంటిబాబు కలకలం. వైసీపీ నుంచి చంటిబాబు చేరికని ప్రచారాన్ని ఖండించారు నెహ్రూ. చేరిక కేవలం ప్రచారం మాత్రమే కావచ్చంటున్నారు నెహ్రూ. ఒకవేళ చంటిబాబు వస్తానన్నా ఊరుకునేది లేదు అంటున్నారు నెహ్రూ. టీడీపీలో ఐదేళ్లుగా కష్టపడుతున్న నేతలు, కార్యకర్తలు ఉన్నారు. తనకు తనను నమ్ముకున్న క్యాడర్కి అన్యాయం జరగద్దు అంటున్నారు నెహ్రూ. చంటిబాబు టీడీపీలోకి వచ్చినా పెద్ద ప్రయోజనం ఉండదని అంటున్నారు. నియోజకవర్గంలో ఎవరి రాజకీయం వాళ్లు చేసుకుంటే బెటర్ అని సూచించారు నెహ్రూ. ఏపీలోని జగ్గంపేట రాజకీయం రసవత్తరంగా మారుతోంది. జగ్గంపేట వైసీపీ ఎమ్మెల్యే జ్యోతుల చంటిబాబు టీడీపీలోకి వచ్చేందుకు చర్చలు జరుగుతున్నట్లు కొద్ది రోజులుగా వార్తలొస్తున్నాయి. చంద్రబాబు, లోకేష్ ను కలిసేందుకు చంటిబాబు ప్రయత్నాలు చేస్తున్నారనే ఊహాగానాలు జోరుగా వినిపిస్తున్నాయి. అయితే జ్యోతుల చంటిబాబు టీడీపీలోకి వస్తున్నారనే వార్తలపై జగ్గంపేట టీడీపీ ఇన్ఛార్జ్ జ్యోతుల నెహ్రూ అసంతృప్తి వ్యక్తం చేశారు. ఇవన్నీ ఊహాగానాలే అని, దీనిపై తన పార్టీ నాయకత్వానికి తనకు ఎలాంటి సమాచారం లేదని కామెంట్ చేశారు. ఎవరి రాజకీయం వాళ్ళు చేసుకుంటే బాగుంటుందని అన్నారు.
ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తి ఆ ప్రపోజలు మేమిద్దరం శత్రువులం కాదు, మాట్లాడుకోపోం, నా దగ్గర ఏం తీసుకురాలేదు, పార్టీ దగ్గర తీసుకురాలేదు. ఈ మధ్యరికాన్ని మరి మీడియా సృష్టిలో మరి ఏ ఎక్కడి నుంచో వచ్చిన గ్లోబల్ ప్రచారాల్లో జరుగుతున్నట్టుగానే నాకు భావిస్తున్నాను నేను. ఇక్కడ మాత్రం అటువంటి ప్రపోజల్ లేదు. అయితే దీన్ని నేను చాలా తీవ్రంగా వ్యతిరేకిస్తాను కూడా. ఎందుకంటే గత నా అనుభవాన్ని బట్టి ముగ్గురు కలిసి పనిచేద్దాం అనుకున్నది మూడు ముక్కలైనటువంటి పరిస్థితి ఆ రోజు. మళ్ళీ భవిష్యత్తులో కూడా అదే, ఇవాళ తాత్కాలికంగా అవసరం కోసం రావచ్చు, భవిష్యత్తులో రేపు మళ్ళీ ఇబ్బందులు ఉంటాయి. ఆ ఇబ్బందులు ఎందుకు మనం తెచ్చిపెట్టుకోవాలి? ఆ రాజకీయాలు వాళ్ళు చేసుకుంటే బెటర్, నా రాజకీయం నేను చేసుకుంటే బెటర్ తప్పించి ఇక్కడ ఏ రకంగానే కూడా ఆ ఆలోచన మాత్రం లేదు, ఆ ప్రశ్నే ఉత్పన్నం కాదు.
నియోజకవర్గంలో రెండు పవర్ సెంటర్లుంటే అభివృద్ధి జరగదని జ్యోతుల నెహ్రూ అన్నారు. చంటిబాబు టీడీపీలోకి రావడాన్ని తాను వ్యతిరేకిస్తానన్నారు.
ఇక్కడ రెండు పవర్ పాయింట్లు ఉంటే అభివృద్ధి అన్నది నోచుకోదు. మాది చాలా బ్యాక్వర్డ్ నియోజకవర్గం. ఇక్కడ ప్రజాస్వామ్య వ్యవస్థలో అతని సర్వీస్ అతను చేసుకోవచ్చు, అతని విధానంలో అతను వెళ్ళొచ్చు తప్పించి ఇక్కడ తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి బాధ్యుడిగా నన్ను అంటుకొని ఉన్నటువంటి నా కేడర్కి అన్యాయం జరగకుండా ఉండాలనుకుంటే చంటిబాబుని మాత్రం నిర్విధంగా నేను తిరస్కరిస్తాను. నేను అసలు అతన్ని ఆహ్వానించే పరిస్థితి లేదు.